రాజ్ కావ్యని విడాకుల పేపర్ల మీద సంతకం పెట్టమంటాడు. నీకు నీ బిడ్డే ముఖ్యమైనప్పుడు ఇక మనం కలిసి ఉండడంలో అర్థం లేదు. నీకు నీ బిడ్డ కావాలంటే ఇందులో సంతకం చేయి, నేను నా దారిని వెళ్ళిపోతాను. లేదు నాతో కలిసి ఉండాలంటే ఇప్పుడే నాతో రా అని అనగానే ఇక కావ్య వాళ్ళ నాన్న, అల్లుడు గారు మీరు కూడా ఇలా ఆవేశంలో నిర్ణయాలు తీసుకుంటే ఎలా అని అంటాడు. దాంతో కావ్య, ఆగు నాన్న, ఇప్పుడు విడాకుల మీద కొత్తగా సంతకం పెట్టడం ఎందుకు, ఒకసారి సంతకం చేసి ఇచ్చాను కదా. అమ్మా కావ్య, నువ్వేం మాట్లాడుతున్నావు, మీరు ఆగండి నాన్న అని గట్టిగా అరుస్తుంది కావ్య. సరే ఇప్పుడేంటి, మీకు సంతకం చేస్తే వెళ్ళిపోతారు అంతే కదా, ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసి కావ్య లోపలికి వెళ్తుంటే ఎక్కడికి అని అడుగుతాడు రాజ్. సంతకం చేయాలంటే పెన్ కావాలి కదా, ఉండండి అని చెప్పేసి కావ్య లోపలికి వెళ్తుంది. నేను భయపడదామని విడాకులు డ్రామా ఆడుతుంటే ఇదేంటి సంతకం చేస్తా అని పెన్ను కోసం వెళ్ళింది అని రాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో పక్కింటామె కనకమంటూ వస్తుంది. ఏంటి అల్లుడు గారు వచ్చినట్లున్నారు అని అడుగుతుంటే ఇంతలో కావ్య బయటికి వస్తుంది. పేపర్లు ఇటివ్వండి అంటూ విడాకులు పేపర్ల మీద సంతకం చేస్తుంది. ఏంటి కావ్య సంతకాలు చేస్తున్నావు, మీ ఆయన నీ పేరు మీద ఆస్తి ఏమైనా కొంటున్నాడా ఏంటి అని అంటుంది. విడాకులు కావాలంట అందుకే సంతకం అని అంటుంది. ఏంటి విడాకులా అని ఒక్కసారిగా ఆ పక్కింటావిడ గట్టిగా అరిచేసరికి మీరెందుకు అలా అరుస్తున్నారు అని కావ్య అడుగుతుంది. అరవకుండా ఇంకేం చేయాలి, అదేమైనా మీ అమ్మ నాకిచ్చే గ్లాసులు పంచదార అనుకుంటున్నావా, విడాకులమ్మా, ఇలాంటి విడాకులు మా మధ్య మామూలే పిన్ని గారు, పంచదార తీసుకుని వెళ్ళండి అని కావ్య అనేసరికి, అమ్మో మీరేదో ఫ్యామిలీ డిస్కషన్లో ఉన్నట్టున్నారు, మీరు మాట్లాడుకోండి, నేను తర్వాత వస్తాను అని చెప్పేసి ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. విడాకులు అడిగారు కదా, సంతకం చేశాను తీసుకోండి అని కావ్య అంటే, నాతో విడిపోవడానికి కూడా సిద్ధపడ్డావు కానీ నాతో రానంటావు అంతే కదా అనేసరికి, 6 నెలలు సావాసం చేస్తే గాడిద గుర్రమైందంట, అలానే మీతో చేరి చేరి మాట మీద నిలబడ్డం అలవాటైపోయింది. సంతకం చేస్తే వెళ్ళిపోతా అన్నారు కదా, బయలుదేరండి అని కావ్య అనేసరికి విడాకుల పేపర్ని చించేసి, ఎక్కడికి వెళ్ళేది, నిన్ను తీసుకెళ్లకుండా నేను ఇక్కడి నుంచి అస్సలు కదలను అని అంటాడు. మీరేంటో నాకు బాగా తెలుసు, ఈ విడాకులు డ్రామాలు, అమ్మమ్మ గారికి హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పడాలు ఇవన్నీ మానేయండి అని కావ్య అనేసరికి, ఇవన్నీ కాదు, అసలు ఇప్పుడు నువ్వు నాతో వస్తావా రావట్లేదా అది చెప్పు, ఎన్నిసార్లు చెప్పాలి, నాకే విసుగొస్తుంది. నీకు విసుగొచ్చినా అలుపొచ్చినా నేను ఇక్కడి నుంచి కదలను, నువ్వు నాతో పాటు వచ్చేంత వరకు ఇక్కడే ఇలానే ఉంటాను. ఏం చేస్తారండి, ఏం చేస్తారు, అది నిరాహార దీక్ష చేస్తాను, నీ ఇంటి ముందు టెంట్ వేసుకుని కూర్చుంటాను అని రాజ్ అనేసరికి, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, నేను మాత్రం మీతో పాటు రానంటే రాను, పదండి అని వాళ్ళ అమ్మ నాన్న చేతులు పట్టుకుని లోపలికి వెళ్తుంది కావ్య. నేను చెప్పేది కామెడీగా తీసుకుంటున్నావేమో, ఇప్పుడు ఈ క్షణం నుంచి నిరాహార దీక్ష చేస్తున్నాను, నేను ఎంత పట్టుదలగా ఉంటానో ఇప్పటి నుంచి నీకు అర్థమవుతుంది, చాలా సంతోషం, అలానే ఉండండి అని కావ్య తలుపు వేసేసుకుంటుంది.
ఇక రాజ్ని కిటికీలో నుంచి చూస్తూ ఉంటుంది కావ్య. రాజ్ ఒక చిటిక వేస్తాడు. ఇక కావ్య వాళ్ళ ఇంటి ముందు టెంట్ వచ్చి ఉంటుంది. మరో చిటిక వేసేటప్పటికి కింద మ్యాట్ వస్తుంది. ఇక మరోవైపు రుద్రాణి సాంగ్స్ పెట్టుకుని డ్యాన్స్ చేస్తూ ఉంటే రాహుల్ వస్తాడు. సాంగ్స్ ఆఫ్ చేసేస్తాడు. ఏంట్రా సాంగ్స్ ఆఫ్ చేసావు? కాసేపు ఉండు. ఏంటి మమ్మీ ఉండనిచ్చేది? అసలు ఏం చేస్తున్నావు నువ్వు? ఆనందాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అంతగా సెలబ్రేట్ చేసుకోవడానికి ఏం సాధించావని? సాధించలేదురా, కానీ సాధించబోతున్నాను కదా. ఏంటి సాధించబోయేది? మనం ప్లాన్ మాత్రమే వేశాం, ఇంకా సక్సెస్ కూడా కాలేదు. అప్పుడే సెలబ్రేషన్స్ ఏంటి? వెనకడికేదో సామెత ఉండేది, ఆలు లేదు చూలు లేదు అల్లుడి పేరు సోమలింగమని. అలా ఉంది నీ బిహేవియర్ అని రాహుల్ అంటూ ఉంటే, లేదు రాహుల్, మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతామని నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది. ఈ పాటికి ఆ రాజ్ కావ్య దగ్గరికి వెళ్ళేసి ఉంటాడు. విడాకులు పేపర్లు చూపించి బెదిరించి ఉంటాడు. బిడ్డని వదులుకోవడానికి కావ్య ఒప్పుకోదు కాబట్టి ఖచ్చితంగా ఆ పేపర్స్ మీద సంతకం పెట్టేసి ఉంటాడు. నువ్వు చూస్తూ ఉండు, ఇంకో 5 నిమిషాల్లో కావ్య రాజ్ విడాకులు ఇచ్చేస్తుందన్న గుడ్ న్యూస్ వింటావు అని అంటూ ఉంటే కింద హాల్లో ఇందిరాదేవి, అపర్ణ, సుభాష్, ప్రకాశం అందరూ కిందకి రండిరా అని అరుస్తూ ఉంటుంది. రుద్రాని ఆ మాటలు వినిపించుకుని, అదిగో నేను చెప్పానా ఇంకో 5 నిమిషాల్లో గుడ్ న్యూస్ వింటామని, ఖచ్చితంగా అమ్మ ఇప్పుడు పిలుస్తుందంటే కావ్య విడాకుల గురించి చెప్పడానికే, పద పద అంటూ రాహుల్ని కిందకి తీసుకుని వెళ్తుంది రుద్రాణి. ఏంటత్తయ్యా ఏమైంది, ఎందుకలా అరిచారు అని అపర్ణ అడిగేసరికి, ఏముంది వదినా, ఆ కావ్య మళ్ళీ ఏదో చేసి ఉంటుంది అని రుద్రాణి అంటూ ఉంటుంది. ఈసారి ప్రాబ్లం చేసింది నా మనవరాలు కాదు, నా మనవడు. అమ్మాయిని తీసుకొస్తానని వెళ్ళాడు కదా, తీరా అక్కడికి వెళ్ళాక రాను అనే చెప్పిందా? కొంపదీసి రాజ్ కోపంలో కావ్యకి విడాకులు ఇస్తానని చెప్పాడా అని రుద్రాణి అనేసరికి, విడాకులు ఇవ్వడం కాదు రుద్రాణి, నా ఇంటికి ఎలా రావో చూస్తాను అని అత్తగారింటి ముందే నిరాహార దీక్ష కూర్చున్నాడంట రాజ్. ఏంటమ్మా నువ్వు చెప్పేది, రాజ్ నిరాహార దీక్ష కూర్చున్నాడా? అదే కదే చెప్పేది, మళ్ళీ మళ్ళీ అడుగుతావేంటి అని ఇందిరాదేవి అంటూ ఉంటే, ఈ ప్లాన్ కూడా గోవిందా అని రాహుల్ మనసులో అనుకుంటాడు. నమ్మలేకపోతున్నాను అత్తయ్య అని అపర్ణ అంటూ ఉంటే, నువ్వేంటక్కా మన రాజ్ భార్య కోసం అలా చేశాడంటే మేం కూడా నమ్మలేకపోతున్నాం అని ధాన్యలక్ష్మి అంటుంది. బాధపడవలసిన విషయాన్ని అంత సంతోషంగా చెప్తారేంటి అని రుద్రాణి అంటూ ఉంటే, ఇందులో బాధపడాల్సిన విషయం ఏముందే రుద్రాణి? ఏంటి ఏముందా? దుగ్గిరాల వారింటి వారసుడు అలా లో మిడిల్ క్లాస్ వాళ్ళ ఇంటి ముందు భార్య కోసం నిరాహార దీక్ష చేస్తున్నాడంటే మన పరువు ఏమవుతుందో ఆలోచించరా? మీడియా వాళ్ళు, ప్రెస్ వాళ్ళు ఇష్టం వచ్చినట్లు చేస్తారు. నలుగురు మనల్ని చూసి నవ్వుకుంటారు.
అసలు రాజ్ ఇలా దిగజారు ప్రవర్తిస్తాడని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వెంటనే ఫోన్ చేసి రమ్మని చెప్పండి అని రుద్రాణి అనేసరికి, ఏమీ అవసరం లేదు, ఆ దేవుడి దయ వల్ల నా మనవడు మనవరాలు మనసు మారుతున్నట్టు ఉంది. అందుకే పంతాన్ని పక్కన పెట్టి నా మనవరాలు కోసం 2 మెట్లు దిగొచ్చాడు. అలా పరువు తక్కువ పని చేస్తున్నారని ఎంకరేజ్ చేస్తారా అని రుద్రాణి అనేసరికి, అందులో తప్పేముంది? ఆ రాముడు తన భార్య కోసం యుద్ధం చేస్తే నా మనవడు తన భార్య కోసం దీక్ష చేస్తున్నాడు. ఖచ్చితంగా నా మనవరాలను ఒప్పించి తీసుకుని వస్తాడు. భర్త పరువే భార్య అంటారు. అలాంటి భార్య కోసం చేసే పని వల్ల వాడి పరువెందుకు పోతుంది అని ఇందిరాదేవి అంటూ ఉంటే, హమ్మయ్య ఇప్పుడు నాకు నిశ్చింతగా ఉందత్తయ్య. ఇన్ని రోజులు వాడి మాటలు చూసి ఎక్కడ దాన్ని తీసుకురాడేమోనని భయపడ్డాను. కానీ ఇప్పుడు ఎలాగైనా తీసుకుని వస్తాడని నమ్మకం కుదిరింది. ఉండండి, అందరికీ స్వీట్ చేసి తీసుకుని వస్తాను అని అపర్ణ వెళ్తుంది. ఇక రాహుల్ రుద్రాణి వైపు కోపంగా చూస్తుంటే, ఏంట్రా అలా చూస్తున్నావు అని అడుగుతుంది. ఇందాక సీన్ గుర్తు చేసుకో మమ్మీ, ఇంకా అనవసరంగా ఏం ప్లాన్లు వేయకు, ఏం చేసినా వర్కౌట్ అవ్వని క్లియర్గా అర్థమైంది. మనం చూస్తూ ఉండడం తప్ప ఇక చేయగలిగింది ఏమీ లేదు అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోవైపు రాజ్ కావ్య ఇంటి ముందు టెంట్ కింద కూర్చుని భార్య మొండితనం నశించాలి, భర్త మాటే వేదవాకు అని రాజ్ అరుస్తూ ఉంటే రాజ్ని కిటికీలో నుంచి గమనిస్తూ ఉంటుంది కావ్య. ఇక ఒక యాపిల్ తీసుకుని తింటూ బయటకు వచ్చి రాజ్ ఎదురుగా కూర్చుని, ఏవండి నాకు ఒక చిన్న డౌటు అని అంటుంది. ఏంటి ఆ డౌటు అని వెటకారంగా అడుగుతాడు రాజ్. ఇప్పుడు నిరాహార దీక్ష అంటే చాలామంది వెనక నుంచి బిర్యానీలు తినేసి నీళ్లు తాగేసి నిద్రపోతారు కదా, అలాగే మీరు కూడా చేస్తారా అనేసరికి, హలో, అలాంటి దొంగ దొంగ నిరాహార దీక్షలు చేయాల్సిన కర్మ నాకేం పట్టలేదు. నా దీక్షలో నిజాయితీ ఉంది. అబ్బో, అంత నిజాయితీగా ఉన్నప్పుడు మీతో తోడుగా ఒక్కరు కూడా రాలేదేంటి? పాపం ఒంటరి పోరాటం చేస్తున్నారా? ఒక్కడినే ఉన్నాను కదా అని అంత తేలిగ్గా కొట్టిపడేయకు. నేను ఎంత బలంగా దీక్ష చేయగలనో నీకు మెల్లమెల్లగా అర్థమవుతుంది అని రాజు అంటూ ఉంటే, ఇక ఒక తాగుబోతు తూలుతూ, ఒసే నన్నే ఇంట్లో నుంచి తోసేస్తావేంటే అంటూ రాజ్ దగ్గరికి వస్తాడు. బ్రదర్, నువ్వొక్కడవే కాదు బ్రదర్, నీకు తోడుగా నేనున్నాను. నువ్వెవరు బ్రదర్ అని రాజు అడిగేసరికి భార్యా బాధితుణ్ణి అని ఏడుస్తూ చెప్తాడు. ఏదో వరద బాధితుల్లాగా అన్నట్టుగా చెప్తావేంటి, సిగ్గులేదా అలా చెప్పుకోవడానికి అని రాజు అంటాడు. సిగ్గు కాదు బ్రదర్, నా పెళ్ళాం ముందు నాకు విలువలేదు. నువ్వు ఎలా నీ పెళ్ళంతో బాధపడుతున్నావో నేను అలానే బాధపడుతున్నాను. వీళ్ళు మన దారికి రావాలంటే ఇలాంటి దీక్షలు చేయాల్సిందే. భార్యలు మొండితనం నశించాలి అంటూ ఉంటే, ఒరేయ్ నా బాధ వేరు నీ దారి వేరు, నువ్విక్కడి నుంచి వెళ్ళిపో ఫస్ట్ అని రాజు అనేసరికి, ఎలా వెళ్తాను బ్రదర్, ఒక మగాడు భార్య మీద చేసే పోరాటంలో సమిధిగా మారుతుంటే నేను తోడుగా ఉండొద్దా?
ఈ భార్యలందరూ మనల్ని తొక్కేస్తూనే ఉన్నారు, తొక్కేస్తున్నారు అని అంటూ ఉంటే కావ్య నవ్వుకుంటూ ఉంటుంది. ఈ పోరాటంలో నువ్వు నేనే కాదు, చాలామంది మనలాంటి వాళ్ళు ఉన్నారు. నేను ఇప్పుడే తీసుకుని వస్తాను బ్రదర్, నీకు దండం పెడతాను, దయచేసి వెళ్ళిపోరా అని రాజ్ అంటూ ఉంటే, నువ్వు దండం పెట్టినా పిండం పెట్టినా సరే ఈ ఉద్యమం మాత్రం ఆగకూడదు. నాకు 5 నిమిషాలు టైం ఇవ్వు, మనకి సపోర్టుగా ఎంతమంది వస్తారో చూడు, 5 నిమిషాలు ఇక్కడే ఉండు అని చెప్పేసి ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్తారు. ఏమండి, మీ దీక్షకు చాలా బలమైన తోడు దొరికినట్టుంది అని అనేసి కావ్య యాపిల్ తింటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు అప్పు చాలా హ్యాపీగా బౌల్ నిండా ఫ్రూట్స్ కట్ చేసుకుని తింటూ ఉంటే కళ్యాణ్ వింతగా అప్పుని చూస్తూ ఉంటాడు. ఏమైంది అలా చూస్తున్నావు అని అప్పు అడిగేసరికి, పొట్టి నువ్వు నిజంగానే నా పొట్టివేనా? నీకా డౌట్ ఎందుకొచ్చింది కూచి? ఏమీ లేదు, ఎప్పుడూ ఏడుస్తూ మూడుగా ఉండే నువ్వు ఈరోజు ఏంటి ఇంత హ్యాపీగా ఉన్నావు? పైగా మేం జ్యూస్ ఇచ్చినా తాగవు, ఫ్రూట్స్ కట్ చేసి ఇచ్చినా తినవు, ఈరోజు ఏకంగా నువ్వే కట్ చేసుకుని మరీ తింటుంటే ఇదంతా నా భ్రమేమోనని అనిపిస్తుంది పొట్టి. ఇది భ్రమ కాదు కూచి, నిజమే అంటూ కళ్యాణ్ని గిల్లుతుంది. ఇంత సడన్గా నీలో ఇంత చేంజ్ ఏంటి అని కళ్యాణ్ అడిగేసరికి, అలా ఏం లేదు కూచి, ఇన్ని రోజులు బావగారు అక్కకి నిజం చెప్పట్లేదని బాధ బాధ ఉండేది, ఏం జరగబోతుందోనని నాకు చాలా భయంగా ఉండేది. కానీ ఈరోజు అక్క కోసం బావగారు నిరాహార దీక్ష చేయడం చూసి చేయడం కోసం సిద్ధపడ్డారని తెలిసేసరికి ఇక నా భయం అంతా పోయింది. అక్కకి ఇంకేం కాదు కూచి, బావగారు అక్కతో నిజమైనా చెప్తారు, లేదంటే అబార్షన్కైనా ఒప్పిస్తారు. ఆ రెండిట్లో ఏం జరిగినా మంచిగా జరుగుతుంది కదా. ఫ్యూచర్లో మంచి జరుగుతుందని అర్థమైనప్పుడు ప్రజెంట్లో బాధపడడం ఎందుకు? అందుకే ఇలా ఇన్ని రోజులు నా అక్క గురించి ఆలోచిస్తూ నా బిడ్డని నెగ్లెక్ట్ చేయాల్సి వచ్చింది కదా. అందుకే ఇక నుంచి నా బిడ్డపై కేర్ తీసుకోవాలని ఫిక్స్ అయ్యాను అని అప్పు చెప్పేసరికి, నిన్ను ఇలా చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది పొట్టి, ఇలాగే ఉండిపోవచ్చు కదా, ఇలాగే ఉండిపోవాలా లేదంటే నీ గుండెలపై ఉండిపోవాలా? ఆ రెండూ కాదు, ఇలా నా గుండెల్లో ఉండి ఉండు అంటూ హగ్ చేసుకుని అప్పుని ముద్దు పెట్టుకుంటాడు కళ్యాణ్. ఇక రాజ్ టెంట్ కింద ఒంటరిగా కూర్చుని ఆకలితో బాధపడుతూ ఉంటాడు. కావ్య కాఫీ తీసుకుని రాజ్ ఎదురుగుండా కూర్చుని తాగుతూ ఉంటుంది. ఆహా, ఈ కాఫీని ఎవరు కనిపెట్టారో గాని వాడికి శతకోటి దండాలు, అబ్బబ్బా ఏం టేస్ట్ అదిరిపోయింది అని కావ్య అంటూ ఉంటే, నువ్వు మరీ అంత వయ్యారాలు పడకు, అది జస్ట్ కాఫీనే, ఏదో అమృతం అన్నట్టు బిల్డప్ ఇవ్వకు అని అంటూ ఉంటే, దేవతలకు అమృతం ఎలాగో మనకి కాఫీ అలాగండి. సాయంత్రం వేళ ఇలా ఆరు బయట కూర్చుని పొగలు కక్కుతున్న కాఫీని బొట్టు బొట్టు తాగుతూ ఉంటే ఆహా అద్భుతం అని కావ్య కాఫీ తాగుతూ ఉంటే, మొగుడు కనీసం మంచినీళ్ళు తాగలేదు అన్న దిగులు కూడా లేదు అని రాజ్ అంటూ ఉంటాడు. ఇంతలో ఆ తాగుబోతూ నశించాలి నశించాలి అంటూ మళ్ళీ వస్తాడు. నువ్వేంట్రా మళ్ళీ వచ్చావు అని రాజ్ అడిగేసరికి, నేను చెప్పాను కదా బ్రదర్, మన ఉద్యమాన్ని నెక్స్ట్ లెవెల్లో తీసుకుని వెళ్తానని. భార్యా బాధితుల కోసం మీరు చేస్తున్న ఈ పోరాటం ప్రపంచం మొత్తం తెలియాలి బ్రదర్, అందుకే వాళ్ళని పిలిచాను అంటాడు. కార్లో మీడియా వాళ్ళు దిగడం చూసి, అయ్యయ్యో మీడియా వాళ్ళకి ఎందుకు పిలిచావురా అని రాజ్ కంగారు పడతాడు. వాళ్ళైతేనే పబ్లిసిటీ బాగా వస్తుంది బ్రదర్, నీకెందుకు, నిన్ను ఫేమస్ చేసే బాధ్యత నాది అని అంటాడు. కొంపలంటించావు కదా అని రాజ్ కంగారు పడుతూ ఉంటే, అయినా నాకు ఒకటి డౌట్ బ్రదర్, నీ పేరు చెప్పగానే మీడియా వాళ్ళు ఏంటి ఇలా పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నారు, నువ్వేమైనా సెలబ్రిటీయా అని అడుగుతాడు. దాంతో కావ్య, సరిపోయింది, మీకు కరెక్ట్ పార్ట్నరే దొరికినట్టున్నాడు, ఇప్పటికైనా మీ దీక్ష పక్కన పెట్టి లోపలికి వస్తారా అని కావ్య అనేసరికి రాజ్ వస్తూ ఉంటాడు. ఇంతలో మీడియా వాళ్ళు వచ్చేసి రాజ్ మొహం ముందు మైకులు పెట్టేసి, సార్ సార్ చెప్పండి అని అంటూ ఉంటే, ఏం చెప్పాలి అని అడుగుతాడు రాజ్. మీరు ఒక కోటీశ్వరుడు అయ్యుండి ఇలా ఒక మధ్యతరగతి ఇంటి ముందు టెంట్ ఎందుకు వేసుకున్నారు? మా అత్తగారిల్లు కాబట్టి అని అంటాడు రాజ్. అయితే మేము అనుకున్నది నిజమేనన్నమాట, కావ్యగారు చెప్పిందంతా అబద్ధమన్నమాట. చూడండి, మీరందరూ కలిసి ఏదో ఒకటి అనుకుంటారు, అది చెప్పాలని మా దగ్గరికి వస్తారు, అలాంటప్పుడు మేము చెప్పడానికి ఇంకేముంటుంది అని రాజు అంటూ ఉంటే, పోని జరిగిందేంటో మీరే చెప్పండి అని రిపోర్టర్ అడుగుతుంది. అది మా పర్సనల్ అండి, మేము అలా ఎలా చెప్తాము అని రాజు అనేసరికి, మీకు పుట్టబోయే బిడ్డ విషయంలో మీకు మీ భార్యకి మధ్య గొడవలు జరుగుతున్నాయన్నమాట, నిజమేనా అని రిపోర్టర్ అడుగుతుంది. అక్కడితో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. ఇక అప్కమింగ్ ప్రోమోలో రాత్రి అయ్యేసరికి రాజ్కి ఆకలి వేస్తూ ఉంటుంది. ఏంట్రా ఈరోజు ఇంతలా ఆకలి వేస్తుంది అని అనుకుంటూ ఉంటాడు రాజ్. ఇక లోపల కావ్య ప్లేట్లో అన్నం పెట్టుకుని వాళ్ళ నాన్నకిస్తుంది. ఏంటమ్మా అల్లుడు గారి కోసమా అని అడిగేసరికి, అవును నాన్న, ఆయన నా కారణంగా పస్తులుండడం నాకిష్టం లేదు, ఆయనకి నా బిడ్డ అక్కర్లేకపోవచ్చు, కానీ నాకు ఆయన కావాలి, నాన్న వెళ్ళి కొంచెం ఆయనకి ఇది ఇవ్వు అని కావ్య అనేసరికి కావ్య వాళ్ళ నాన్న రాజ్ దగ్గరికి వెళ్ళి, అందరూ పడుకున్నారు బాబు, మీకోసం అందుకే భోజనం తీసుకువచ్చాను, లాగించేయండి అని రాజ్కి భోజనం ప్లేట్ ఇస్తాడు. దాంతో ఆకలిగా ఉన్న రాజ్ ఆ భోజనాన్ని ఆత్రంగా చేస్తూ ఉంటే, నా కూతురు కోసం ఇంతలా కష్టపడుతూ అంతలా ప్రేమిస్తున్న మీరు ఆ నిజమేంటో ఎందుకు చెప్పలేకపోతున్నారా అని ఆలోచిస్తున్నాను బాబు అని అంటూ ఉంటాడు. Thank you so much for watching.